NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మన టాపిక్ వచ్చేసి బుధగ్రహానికి సంబంధించిన వృత్తుల గురించి తెలుసుకుందాము. బుధగ్రహానికి సంబంధించిన వృత్తులు చాలామంది వ్యాపారంలో స్థిరపడతారు. ఉపాధ్యాయులు, రచయిత, అకౌంటెంట్, జ్యోతిష్యుడు, ఎడిటర్, న్యాయవాది, సంపాదకుడు, ప్రచురణకర్త, కమిషన్ ఏజెంట్లు, స్టేషనరీ వ్యాపారి, గణితము, న్యాయమూర్తి, పోస్టల్ మరియు టెలిగ్రాఫ్, ప్రింటింగ్ ప్రెస్, టెలిఫోన్ విభాగము, journalism, lecturer, professor, counsellor, ambassador, CBI విభాగము, న్యాయ సలహాదారు. ఇవి బుధగ్రహానికి సంబంధించిన వృత్తులు. ధన్యవాదాలు. మరింత సమాచారం కోసము లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.